తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదానికి సర్వం కోల్పోయిన బాధిత కుటుంబానికి సామాజిక విశ్లేషకులు, మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజు 3000 రూపాయల ఆర్థిక సహాయం అందించారు. ఈ సందర్భంగా సుంకవల్లి సత్యరాజు మాట్లాడారు. మనకు అల్పమైనది వేరొకరికి అత్యంత విలువైనది కావచ్చునని, మనం ఇచ్చే స్వల్పమైన ద్రవ్యం ఆపదలో ఉన్నవారికి కొండంత అండనిస్తుందని పేర్కొంటూ, సహాయం చేసిన వారు మర్చిపోవాలి, సహాయం పొందిన వారు గుర్తుంచుకోవాలి. ఈ ప్రపంచంలో కృతజ్ఞతకు మించిన మంచితనం లేదు, కృతజ్ఞతకు మించిన పాపం లేదు. ఎవరి జీవితాలు శాశ్వతం కాదని, జీవించున్నంత కాలం గుప్పెడు మెతుకులే తప్ప ఎవరు మెరుగు బంగారాన్ని మింగబోరని, ఓడలు బండ్లు బండ్లు ఓడలు అవుతాయన్న సత్యం మరవరాదని, క్షణాల్లో జీవిత ముఖ చిత్రం తారుమారవుతుందని చెప్పడానికి ఈ అగ్ని ప్రమాద బాధితుల ఆవేదన, ఆక్రందనలే సాక్షిభూతంగా నిలుస్తాయని వివరించారు. అగ్నికి ఆజ్యం తోడైనట్లు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కు ఇంటిలోని గ్యాస్ సిలిండర్లు పేలడం వల్ల సర్వం కోల్పోయి అనాథలుగా మిగిలిన ఎర్నగూడెంలోని ఈ రెండు కుటుంబాలకు మేమున్నామంటూ అపన్నహస్తం అందించిన మానవత్వం ఉదయించిన మహోన్నతమైన వ్యక్తులకు ఈ సందర్భంగా సుంకవల్లి సత్యరాజు ధన్యవాదాలు తెలియజేశారు. కేరళలోని వయనాడ్ ప్రకృతి విధ్వంసంలో ప్రాణాలు కోల్పోయిన వారి కుటుంబాలకు కేరళ ముఖ్యమంత్రి సహాయనిధికి విరాళం అందించినట్లు సుంకవల్లి సత్యరాజు పేర్కొన్నారు.
అందరూ సహాయం చేశారు బాబు గారు.
చెయ్యాలమ్మా, చేయకపోతే ఎలా?
ఎవరు తగ్గ సహాయం వాళ్ళు అందించారు నాయన.
ఆయన కృతజ్ఞత అందరూ చేశారండి.
భవిష్యత్తులో కూడా ఎవరికి ఏమైనా ఆపద వస్తే మీ వంతు సహాయంగా
చేస్తామండి.
అవునండి, అవునండి.
చెప్తున్నాం, 100 200 ఇస్తే చాలు.
చాలండి.
ఎవరికున్న కాడికి వాళ్ళు ఇస్తే చాలు
అది ఎవరి స్తోమతను బట్టి వాళ్ళు
ఇంత బాధ నిజంగా
బాబు.
ఇచ్చుకోవచ్చు అన్నమాట.
ఎవరికి రాకూడదండి.
అదే రాకూడదు.
మనుషులకి ఏ ప్రమాదం జరగలేదండి, అదే అదృష్టం అండి.
అవునండి,
పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి.
మనుషులకి జరగలేదు, చుట్టుపక్కల వాళ్ళకి జరగలేదు,
గ్యాస్ సిలిండర్లు
సిలిండర్ రెండు పుల్ల బండలు అండి దాని గురించి అండి.
చుట్టుపక్కల వాళ్ళకి జరగలేదని దేవుని కోరుకున్నానండి.
2 సిలిండర్లు పేరు. ఎర్నగూడెంలోని ఈ అగ్ని ప్రమాద బాధితుల కుటుంబాలను, వాళ్ళ యొక్క ఆవేదనను, ఆక్రందనను తలుసుకుంటే చాలా బాధాకరంగా ఉందన్నమాట. క్షణాల్లో వీళ్ళ యొక్క జీవిత ముఖ చిత్రాలన్నీ కూడా మారిపోయినాయి. ఇది ఎంతటి విపత్తు అంటే ఈ పేద కుటుంబాలకి ఇది మన అందరికీ కూడా చాలా చిన్నదిగా కనిపించవచ్చు, కానీ ఈ పేద కుటుంబాలకి ఇది పెద్ద విపత్తు అని మనం చెప్పక తప్పదు. ఈరోజు మనం ఏదైతే అల్పము అని అనుకుంటున్నామో అది కొంతమందికి అధికం కావచ్చు, అమూల్యమైనది కూడా కావచ్చు. మనం చేసేటువంటి చిన్న సాయం ఆపత్కాలంలో వారికి కొండంత అండనిచ్చేటువంటిది కావచ్చు. సాయం చేసిన వాళ్ళు మర్చిపోవాలంటారు, సాయం పొందిన వాళ్ళు గుర్తుంచుకోవాలంటారు. కృతజ్ఞత అనేటువంటిది ఈ ప్రపంచంలో అత్యంత విలువైనది. కృతజ్ఞత అనేది మహాపాపమైనది. కాబట్టి భవిష్యత్తులో ఏ ఒక్కరికైనా మీలాంటి వాళ్ళకి ఇలాంటి విపత్తులు కానీ వేరే సంఘటనలు కానీ జరిగినప్పుడు మీ వంతు సహాయంగా మీరు కూడా, అంటే లక్షలు కోట్లు పెట్టమని కాదు, కానీ మీకు తోచిన విధంగా 100 200 కూడా ఇవ్వచ్చు.
అలాగే బాబు. అవునండి,
చూస్తున్నాం మన గ్రామాలు, మన చుట్టుపక్కల గ్రామాల్లో వేలాది మంది ప్రజలు ఉన్నారు. ఒక్కొక్కరు ఒక్క 100 రూపాయలు తమను కాదనుకుని వెచ్చిస్తే చాలా ఉపయోగపడుతూ ఉంటుందన్నమాట.
అవునండి, అవును బాబు గారు.
ఈరోజు ఇంతమంది మానవతామూర్తులు స్పందించి మీ అందరికీ కూడా సహాయం చేయడం జరిగింది.
సహాయం. అవును బాబు,
మా ఏంటంటే మనసును తాగినటువంటి మానవతా చందనం ఇది.
అవును బాబు, అవును బాబు.
ఇలాంటి పరిస్థితులు ఎవరికీ కూడా పునరావృతం కాకూడదు. ఈ సందర్భంగా నాకు తోచినటువంటి సాయం నేను ఇస్తున్నాను. మిగిలిన వారంతా కూడా స్పందించి ఈ ఆపత్ సమయంలో వీరందరికీ కూడా అండగా నిలబడాలని ఆశిస్తూ ఈ సహాయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ధన్యవాదాలు బాబు.